హలో హాయ్ అండి. కొన్ని బ్లౌజులు కుచ్చుకునే క్లాత్ వచ్చింటాయి. అట్లాంటప్పుడు కుచ్చుకోకుండా మీకు టిప్ చెప్తాను. సంక భాగం సంక భాగము ఈ కుట్టు దగ్గర ఇంకో క్లాత్ ఇలా పెట్టేసి చిన్నగా ఏం లావుగా లేకోకుండా చుట్టూ సంక చుట్టూ వేరొక క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకోండి. చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, ఆ ఇబ్బంది ఏం లేకుండా ఈ పక్కకు మడిచి ఈ పక్క నుంచి ఈ పక్కకు మడిచి ఇలా కుట్టేసుకోండి. డబల్ ఫోల్డింగ్ ఏం అవసరం లేదు, సింగిల్ ఫోల్డింగ్ ఒకనే చేసుకుంటే గుచ్చుకుంటున్నాయని బ్లౌజులు పడేస్తుంటారు కదా, అలాంటి పని అవసరం లేకోకుండా నీట్గా కూర్చుంటుందండి. ఎంతసేపు వేసుకున్నా విసుగు అనేది లేకుండా ఉంటుంది. చూడండి, సైడ్ జాయింట్లు కూడా ఇక్కడ కూడా సైడ్ జాయింట్లు కూడా ఇదే టిప్ పాటించు. ఇలా ఈ పక్క కూడా ఇట్లా క్లాత్ పెట్టేసి ఇట్లా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ లైనింగ్ కాబట్టి ఏం కుచ్చుకోదు, నీట్గా ఉంటుంది. చూడండి, నడుము కూడా నడుము పక్క కూడా కుచ్చుకుంటుంది కదా. ఇలా సైడ్ కుట్లు కూడా సైడ్ క్లాత్ కూడా ఇలాగే ఒక క్లాత్ పైన పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ మడిచి కిందకి వన్ ఇంచ్ వదులుకొని దాన్ని ఫోల్డింగ్ చేసుకొని ఈ పక్క సైడ్ ఒక కుట్టు పట్టించుకోవాలి. చిన్నగా మడుచుకుంటూ లోపల క్లాత్ మర్చకూడదు, పైన మనం ఎగస్ట్రా తీసుకున్నాం జాయింట్ చేసి ఆ క్లాత్ మాత్రమే మర్చుకుంటూ రావాలి. అది లోపలికి వస్తే చాలా లావుగా కనిపిస్తుంది. మళ్ళీను ఎక్కడ కుట్టుకునే కుచ్చుకునే అవకాశమే ఉండదు. చూడండి, చెస్ట్కి సైడ్కి క్రాస్ బెల్ట్ కూడా కుట్టు కనిపించకుండా లోపలికి లైనింగ్ వేసేసుకోవచ్చు. ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ ఇలా వేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ కుచ్చుకోకుండా విసుగు అనేది రాదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.